అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మనం గుడికి వెళ్ళిందంటే ఉసిరికాయ మీద నేతి దీపం పెట్టుకుంటే చాలా శుభకరం. ఉసిరి చెట్టు దగ్గర చదవవలసిన ఇరవై ఒక్క నామాలు అవేంటియో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం దాత్రే నమః. ఓం శాంత్యే నమః. ఓం కాంత్యే నమః. ఓం మేధాయై నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం మహాలక్ష్మే నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం ఇందిరాయై నమః. ఓం సుధృత్యే నమః. ఓం రమాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం అబ్దితనయాయై నమః. ఓం గాయత్రై నమః. ఓం సావిత్రై నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం సురూపాయై నమః. ఓం కమనీయాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం కమలాయై నమః. ఓం జగద్ధాత్రే నమః. ఈ ఇరవై ఒక్క నామాలు ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించుకుంటూ ఈ యొక్క ఈ నామాలు అనేటివి చదువుకోండి, చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.